చిన్న ఏనుగు పండు, కోతి బబ్లు తోడుగా చేయి పట్టుకుని నడుస్తున్నారు. వాళ్ల ముఖాల్లో అమాయకమైన ఆనందం, చిన్నపాటి నవ్వులు ఎంతో ముద్దుగా ఉన్నాయి. అకస్మాత్తుగా పండు కళ్లలో కుతూహలం మెరిసింది. గడ్డి మధ్యలో పెద్ద పచ్చని బంతిలా ఏదో కనిపించింది. పండు, అరే బబ్లు, అటు చూడరా బబ్లు, ఏంట్రా అది అని అడిగాడు పండు. చూద్దాం పద బబ్లు. ఆమ్మో, ఎంత పెద్ద పండో! పండు తన చిన్న తొండంతో ఆ పండును మెల్లగా తాకాడు. ఇద్దరు పండుపై చెయ్యి వేసి ఎత్తి బరువు చూసి పండు, అరే బబ్లు, ఈ పెద్ద పండు ఎత్తడం కొంచెం కష్టమేరా అన్నాడు. కాని కలిసి ఎత్తుకుని తడబడి నడుస్తూ చివరికి దాన్ని సురక్షితంగా తీసుకెళ్లారు. దాన్ని నేలపై పెట్టి బబ్లు ఒక ముక్క కోసి పండుకి చూపించాడు. బబ్లు, అరే రారా, ఇదిగో ఈ మక్క తీసుకో. పండు తీసుకొని పండు, అరే బబ్లు, ఇద్దరం కలిసి తిందాంరా. అలా తింటుంటే ఇద్దరి మీద జ్యూస్ పడ్డది. జ్యూస్ తుడుచుకుంటూ ఆ పండును తింటూ ఆ క్షణాన్ని మురిసిపోయి ఆస్వాదించారు. చివరగా పండు, బబ్లు ఇద్దరూ పచ్చిక మీద కూర్చుని సంతోషంగా నవ్వుకున్నారు. అరే, మనిద్దరం ఎప్పుడూ ఇలాగే కలిసి ఉందాం అనుకున్నారు. అప్పుడు వారి ముఖాల్లో ఆనందం, స్నేహం, సరదా అన్నీ ఒకేసారి మెరిశాయి. మీకు మా చిన్న కథ నచ్చితే LaughTails World ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ కొట్టడం మర్చిపోవద్దు.